ఒత్తి పెట్టుకొని రాయనా ఇశ్రాయేలు ప్రార్థన మన్నా కురిపించింది యేసయ్య.
హలో అండి, హలో అండి, గుడ్ ఈవినింగ్.
వస్తుంది రైటింగ్ మనసు నీట్గా వచ్చింది గుండ్రంగా రైటింగ్.
బాగున్నారా? చూడండి, నేనైతే నైట్ అయితే వంట అయితే మొదలు పెట్టానండి, స్టార్ట్ చేశాను. చూడండి, బియ్యం అయితే పోసుకున్నా,
ఉండు.
బియ్యం అయితే ఏరుకుంటున్నా. ఇంకా బియ్యం ఏరేసి కడుగుతా, కడిగి పెట్టేసి
పాస్పోర్ట్ నీకు చెప్పాను, ముప్పై దానికి పని చేసింది ఓపెన్ చేసింది. అంతేగాని అక్కడ పాస్పోర్ట్ రాదు.
ఒకసారి హీటర్కి వెళ్ళి చూడండి, అది ఆపండి.
అర్థమైందా? మళ్ళీ కూడా నేను పెట్టుకొని రండి, నేను గుండ్రంగా వచ్చింది.
బియ్యం అయితే కడుక్కున్నా, ఎసరైతే పోసుకుంటా.
రాసినప్పుడైనా గుండ్రంగా పెట్టుకో, పెట్టుకో. ప్యాడ్ ఒక ప్యాడ్ చేస్తా, సంవత్సరం వచ్చింది. సంవత్సరం సంవత్సరం ఎవడో ఒకటి పెట్టాలిగా, రెండు ప్యాడ్లు చేస్తావు.
ఒకసారి హీటర్కి వెళ్ళి చూడండి, అది ఆపండి.
అర్థమైందా? మళ్ళీ కూడా నేను పెట్టుకొని రండి, నేను గుండ్రంగా వచ్చింది.
బియ్యం అయితే కడుక్కున్నా, ఎసరైతే పోసుకుంటా.
రాసినప్పుడైనా గుండ్రంగా పెట్టుకో. పెట్టుకో. ప్యాడ్ ఒక ప్యాడ్ చేస్తా, సంవత్సరం వచ్చింది. సంవత్సరం సంవత్సరం ఎవడో ఒకటి పెట్టాలిగా, రెండు ప్యాడ్లు చేస్తావు. ఒక ప్యాడ్.
రైస్ అయితే పెట్టినా. ఇగో చూడండి, పొద్దున్న మార్నింగ్ మా అబ్బాయికి అయితే ఏంటి ఏంస్తాలే.
తర్వాత చూసింది ఇప్పుడు అన్నం వండుతున్నా.
చూడండి, ఇంకా తనకు లంచ్ బాక్స్లోకి వచ్చేసి ఎగ్ ఫ్రై అయితే చేశాను, కొంచెం అయితే ఉంది.
ఇంకా చూడండి తోటకూర తోటకూర కూడా చేసామండి. అబ్బాయి వరకు ఎగ్ ఫ్రై చేసి పెట్టాను. మళ్ళీ మాకు వచ్చేసి తోటకూర అయితే చేసాము. రెండు టమాటాలు. ఇంకా చూడండి తను ఇంక మాకైతే తోటకూర చేసాము. ఇది కొంచెం ఉంది, ఇది అయితే ఎటు సరిపోవు, అందుకే ఇక చారులాగా పచ్చి పులుసులాగా చేద్దాం చెప్పేసి కొంచెం చింతపండు అయితే నానబెట్టుకుంటా. చింతపండుతో కొంచెం పచ్చి పులుసులా చేస్తా, చేసి చారులాగా ఈ పూటకి ఈ కర్రీస్ ఇక చారు అయితే సరిపోద్ది. చూడండి
వద్దన్నా వదిలిపెట్టి నా ఉమ్మిండిద్దిరా. ఉమ్ముతో ఉమ్ము చేయి కడుక్కొని ఉమ్ము చేయి కడుక్కొని నా బ్యాగ్ బాబు అదేందిరా?
కొంచెం
ఇప్పుడు ఇయ్యాలే.
శుభ్రం కడుక్కొని ఇందులో కొంచెం నీళ్ళు పోసుకుంటా, అది నానిద్ది. నానిన తర్వాత ఇక చారు అయితే చేస్తాను. కొన్ని నీళ్ళు పెట్టి పోద్దాం. కొంచెం చారు అయితే చేస్తా. ఒక ఉల్లిపాయ అయితే తీసుకుంటా. ఉల్లిపాయ తీసుకొని ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటా. ఇప్పుడు ఇదిగో చూడండి ఆనియన్స్ లేవు, ఆనియన్స్ అయిపోయినాయి, కొన్నే ఉన్నాయి. ఇక టూ డేస్ నుంచి ఇక మూడు నాలుగు రోజుల నుంచి కర్రీలోకి వచ్చేసి ఒక ఆనియనే,
అవును, మా ఫ్రెండ్ టేబుల్.
ఆనియన్స్ అయితే లేవండి. ఇంకో రో కొన్నే ఉండే, రోజు ఒకటైతే వేసుకుంటా, రావట్లేదు ఆనియన్స్ అతను ఎక్కువ. ఇంకో రెండో మూడో ఉంటే టూ డేస్ నుంచి ఒక కర్రీకి వచ్చి ఒకటి ఉపయోగించుకుంటూ వచ్చామండి. ఇంక అసలు ఇవాళ ఒక్కటే ఉంది. మధ్యాహ్నం అయితే వచ్చాడు అమ్మటానికి ఆనియన్స్, తన కాడే తీసుకున్నా. ఇంకా చాలా ఉన్నాయి కదా చూడండి, చారులోకి వచ్చేసి రెండు అయితే వేస్తున్నాను. రెండు మూడు కర్రీకి వచ్చినా రెండు మూడు అయితే కోసేస్తానండి. నాకు ఆనియన్స్ అంటే అలాగా ఎక్కువ ఎక్కువగా వేస్తాను కర్రీస్లోని. ఇంకా చూడండి ఇక ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నా.
Colour colour పెన్సిల్లు, colour colour పెన్సిళ్ళు, colour colour పెన్సిళ్ళు.
అన్నం అయితే పొంగు వచ్చింది చూడండి, పొంగు వస్తుంది. ఒకసారి కలుపుకుంటా, కదబడిద్ది కదా, మంచిగా కలిసిద్ది కదా మొత్తం. చారు బాగుంటుందండి, పచ్చి పులుసు అయితే టేస్ట్ బాగుంటుంది. కాకపోతే అసలు దాన్ని ఇంకా దాన్ని మరగదు, మరగనీయరు. మామూలుగా ఇక చింతపండులోని ఉల్లిపాయలు ఇవన్నీ కలిపేస్తాం. కలిపేసి బాగా పిసుకుతాం గట్టిగా, ఆనియన్ రసం అంతా ఇంకా చారులోని కలిసిన దాకా. ఇక తాలింపు కోసం జస్ట్ కొంచెం ఎండుమిరపకాయ, కొంచెం ఆవాలు, జీలకర్ర ఇంక ఇవి వేసి ఇక తాలింపు వేగిద్ది కదా. తాలింపు వేగినాక ఇక తాలింపు చారులో కలుపుకోవటం. ఇక అంతే, తా చారుని ఇక వేడి చేసుకోవటం అదేం లేదు. తలొకరిలో తలొక రకం చేస్తారు. మేమైతే అలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది. ఓకేనా? ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నా. ఇంకా చింతపండు రసం అయితే పిండేసుకుంటా. ఇగోండి చింతపండు రసం అయితే బాగా తీసుకుంటా. కనిపిస్తుందా? కనిపించట్లే. ఇక దీంట్లోనైతే ఆనియన్స్ ఉన్నాయి కదా, కట్ చేసుకున్నాను కదా ఇవి ఆనియన్స్. ఇవి ఆనియన్స్ వేస్తాను. వేసి సింపుల్గా ఏం లేదు, ఫైవ్ మినిట్స్ ఇక దీన్ని తాలింపు. ఇక ఈ ఉల్లిపాయలు ఉన్నాయిగా, ఈ ఉల్లిపాయలు బాగా పిసకాలి ఇట్ట. ఈ రసం అంతా ఈ ఉల్లిపాయల్లో రసం ఇది చింతపండు బట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక దీన్ని జస్ట్ ఇక తాలింపు చేస్తే అసలు ఇంకా ఐదు నిమిషాల్లో మనకి ఏదైనా కర్రీ లేననుకో లేదనుకున్నప్పుడు, ఎప్పుడైనా చారు తినాలనిపించినప్పుడు అసలు ఇక దాన్ని మరగబెట్టడం, మనం తాలింపు వేసి అదంతా మరిగిందాక ఆగటం అట్ట ఏం ఉండదు. కొంచెం చింతపండు నానబెట్టుకొని దాన్ని రసం తీసుకొని ఉల్లిపాయలు మనకి ఇష్టం వచ్చిన రెండు లేదా మూడు లేకపోతే ఒకటి కట్ చేసి ముక్కలు ఇలాగ చింతపండు రసంలో వేసుకొని బాగా పిసకాలి. బాగా పిసికి కొంచెం ఉప్పు పసుపు తాలింపులో వేస్తాను నేను. పసుపు ఉప్పు ఇవి బాగా ఉప్పు ఈ ఆనియన్స్ వేసి బాగా కలిపేసుకొని తాలింపు. ఇక తాలింపు ఇంకా తాలింపుని రసంలో కలపటం. ఇంతే ఫైవ్ మినిట్స్లోనే అయిపోద్ది.
ఓకేనా? ఉప్పు
టమాటాలు వేసానంటే మళ్ళీ
చాలు, అది ఇంతవరకు చేయలే.
ఏ జిప్ ఏ చేసిన
ఫ్రెండ్స్, నా స్వెటర్కి జిప్పు వచ్చింది.
మన బజార్
నా స్వెటర్ జిప్పు ఉండిద్దిగా, నా స్వెటర్ జిప్పు ఊడొచ్చింది. కొత్తది. ఇక్కడ జిప్పు వేసుకుంటే, నిన్న వేసుకున్న స్వెటర్ వేసుకుంటుంటే జిప్పు కిందకు వస్తుంది. ఏందబ్బా అని కిందకు వస్తుంది అని చూస్తే జిప్పు ఊడింది. జిప్పు అమ్మ, నా స్వెటర్ జిప్పు ఊడింది కదా.
ఎవరు తెచ్చారు దుప్పట్లు? లక్కీ, నువ్వు తెచ్చినవా? నువ్వు తెచ్చినవా?
బుక్స్ చదువుకో. ఏంటది?
వెనక హోంవర్క్ రాసా, హోంవర్క్ రాసా, సగమే సగమే రాసా.
పొడుచుకొడుతురా పొట్టలోని పెన్సిల్. చదువుకోవాలి బుక్స్. పో హోంవర్క్. సరే మరి అంతా కాను ఇది రాసుకో. బు హోల్స్ పడతాయి దానికి.
టైం అంతా ఆటోలు కాడే పోతుంది.
Egg fry, fry fry. నాకేం వచ్చిందో?
ఓ మొదలమ్మే అంత పొరుగు చేతను వస్తుంది.
నువ్వు వస్తున్నావుగా.
నీకు అంత బాధ
అడబెట్టు.
ఆడ బయట పెట్టు,
బయట.
దాని మీద పడేసు.
ఎందుకు ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, కుర్చీల మీద పెట్టు. కడాయి అది.
ఒరే, నాది నా పనికి ఇది ఇది
ఓ
బొక్క పడుతుంది పనికి.
పడదా? ఏది ఏది?
ఇది చిన్న బొక్క పడింది, ఒకటి బొక్క.
అది లక్కీగాడు సన్నీగాడు ఉయ్యాల్లో బండి ఇంకో అక్కే ఈ ఈ ఉయ్యాల్లో బండి ఎట్టెట్టెట్ట గోరుతో బొక్క పెట్టిండ్రా.
ఇది దీనికి పెట్టాలి లింక్కి. ఇది లింక్ పెట్టాలి.
ఆగని తిరగలయ్యి తిరగలయ్యి తిరగలు తీసేయి నీళ్ళు.
నువ్వు తిరగ అదే చూస్తున్నలే.
ఆగు, ఆగు.
ఇది లింక్ పెట్టాలి. నువ్వు నువ్వే నేను వేడి నీళ్ళు ఉంచుకొని సన్నీళ్ళు కలుపుకుంటున్నావా? మొత్తం సన్నీళ్ళే అయినా నాకు జబ్బు రావట్లేదు.
అది వేసాక తిప్పటం లేదు.
ఇటు చూడమ్మా, ఒకసారి ఒకసారి వస్తున్నారు. ఇటు చూడు, ఈసారి ఒకసారి
ఏంటది అది లక్కీ?
నువ్వు
ఏకబాకర బుడ్డి
ఏంటది తీసేసిందా?
చెప్పు, నువ్వు చెప్పు, నాకు
తీ లక్కీ అవి తీసుకొని వస్తావా?
ఇది ఏం కాయలు?
లక్కీ పాపడాలు తీసుకొని రా తొందరగా.
మీద వేసి కాలుస్తుంది బండి.
కాలవటం కాదు.
నాన్న కూలికి అరక్కపోయేవాడు. మా నాన్న చదువుకోలేదు. మీ నాన్న ఏం చేస్తున్నావు? జాబ్ చేస్తాడు. మీ నాన్నకి నెలకు లక్ష రూపాయలు వస్తుంది.
లంచ్ కాదు, పది పది వేలు
ఏంది పది? ఎవడో
నెలకి.
పదివేలు ఏందిరా?
అబ్బాయి మంచం మీద ఉన్నాయి బట్టలు తీసుకోమా, ఇది అక్కడ ఉన్నాయి తీసుకోమని దండ మీద బట్టలు. ఆ దండ మీద బండి తాతి బండి దగ్గర ఇవన్నీ తీసురా పూలకి.
నా స్పీడ్ బ్యాగ్ ఎనభై ఆరా ఏంటి ఇచ్చిన
బట్టలు షార్ట్ అను టీ షర్టు.
అవి ఇప్పుడు కానీ నేను పోసుకున్నాను.
బాత్రూమ్ ఎదురుగా.
కాగితే
కోళ్ళు నొప్పులు తగ్గేది పోసుకుంటే. దగ్గి దగ్గి అలస వస్తుంది. మీ డాడీ జాబ్ చేస్తుండు, మా డాడీ కూలి పని చేసి, మీ డాడీకి లక్ష వస్తుంది, నువ్వు అక్కడే కొడుకు. మా డాడీ కూలి పని చేస్తే మరి మేము ఆరుగురు పిల్లలు,
గట్టి ఎప్పుడు చెవులన్నీ వినపట్లే.
ఆరుగురు పిల్లలు. ఆ ఆరుగురు పిల్లలు బతికించేయడానికి మా నాన్నకి ఇబ్బంది అయిపోయింది. మరి నీకు ఏది కావాలంటే అది తెస్తాను మీ నాన్న, తిన్న ఏది కావాలంటే అది వండి పెడతాను. మరి మాకు గోంగూర పచ్చడను ఉల్లిగడ్డ కారం వేసి పెట్టేవాళ్ళు.
పట్టుకున్నప్పుడు అలాగా వాళ్ళు వాళ్ళు వాళ్ళు
పిల్లగా వాళ్ళు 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 మా అమ్మ మా నాన్న, వీళ్ళేమో వీళ్ళ అమ్మ నాన్న, మేమేమో మేము మీ అమ్మ వాళ్ళ అమ్మ నాన్న. మరి మీ నాన్న వాళ్ళ అమ్మ నాకు తెలుసు కదా. ఈ చరిత్ర అంటే అది. ఏం కూరరా?
చారాలు చేస్తాను కొద్ది కూర ఉంటే.
తాతకి కోడిగుడ్డు కూర.
కోడిగుడ్డు కూర కాదు, మాంసం కూర ఫ్రై తినాలి. బాగా ఉస్సు ఉస్సు అని రొప్పుకుంటా
అది తగిలిద్ది రానా, ఫ్రిడ్జ్ తగిలిద్ది డోరు.
పిల్లలు అంత బయటకుంటేరా.
ఫోన్ ఎత్తకపోతే
తాత ఈ వాచ్ ఆడుందో నాకు గుర్తే. ఇప్పుడు దాకా మంచం కిందే ఉంది. ఇప్పుడు దాకా బెడ్ ఉండిద్దిగా, బెడ్ కింద ఉంది,
తీసినవా?
మధ్యలో పెట్టా, తీలే.
తీయొచ్చుగా మరి.
నేను దూరేనా?
వద్దులే, ఏడికి పోతలే వదిలే, నువ్వు ఏడికి
వాడు ఎన్ని చేతుల్లో పోసుకున్నాక సార్ సార్ ఒక ప్లేట్ చాలా వేయండి సార్. ఓ ఇయ్యను ఇయ్యను ఇయ్యను, నేను సరిపడా తెచ్చుకున్నాను. ఓ నీ అమ్మని ఇలా పట్టుకొస్తుంది మీ
వాడేడు బైరాగి.
బైరాగిలో మొదటి రకం బైరాగి.
అంతే కాదులే, ఇయ్యొద్దా ఒకటి?
తగులుతూ దానికి
వాడి దగ్గర వెస్టేజీ వెస్టేజీ మైండ్ సెట్ లేదు వాడి దగ్గర.
ఆ.
అక్కడ బ్యాక్ సైడ్ బ్యాక్
అది
తగులుతుంది డోరు.
సైడ్.
ఇక్కడ మీటింగ్కి వచ్చిందా పందిదిని?
ఇదంతా బాగా కలిపేసుకుంటే పిసుక్కుంటే టేస్ట్ ఇదంతా కొంచెం కారం అలాగ ఉంటుంది కదా అదంతా.
వెస్టేజీ వాళ్ళు ధర్మం చేయటం నేర్చుకోవాలి.
తెలుసుకోవాలి.
కూకుంటే కూకుంటేనే
అమ్మమ్మ కంట
కూకుంటేనే అమ్మమ్మ తాతయ్య ఫోను
ఫోన్ ఫోన్ కూర్చున్నావు కూర్చున్నావు.
మీ అమ్మ ఫోన్ వాళ్ళు రోజు వడ్డించేవాళ్ళు. నమస్కారం ప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు, ప్రసాద్ సార్ గుడ్ మార్నింగ్. ఇంకొకరు గుడ్ మార్నింగ్ అయితే గారు. ఆరు వందల మందిలో ఆరు వందల మంది దగ్గర దగ్గర వచ్చి ఉంటారు. ఇంకా ఎక్కువ తక్కువ ఒక యాభై అరవై మంది పలకరించారు. యాభై అరవై మంది అంటే తక్కువే, వంద మంది దాకా పలకరించుంటారు. నిన్న సాయంత్రం ఒక రౌండ్లో నాతో మీటింగ్ చెప్పించి వాళ్ళ అప్లైన్ ఒక వంద మందిని రౌండ్ వేసి పెద్ద టేబుల్ నందిగం అంటే నందిగం వాళ్ళు వచ్చారు ఒక ముగ్గురు, ఒక ఇద్దరు మగవాళ్ళు ఒక ఆడమ్మాయి. వాళ్ళ వాళ్ళు వాళ్ళ ఉత్సాహం, వాళ్ళ ఆనందం, లేవు. అయితే ఇక్కడి నుంచి డయాస్ మీద పోయి మీరు అందరూ ఫోటో దిగటమే సెల్ఫీలు సెల్ఫీలు. వీళ్ళందరూ దిగుతుంటే నాకు పక్క నేను పోయి ఒక ఫోటో తీసి వీడియో చేసి కొద్దిగా మళ్ళీ సెల్ఫీ తీసుకున్నాం. నేను ఎప్పుడైతే సెల్ఫీలు తీసుకుంటున్నాను, బరబర ఒక ఐదు ఆరుగురికి తీసుకొచ్చింది ఒక అమ్మాయి. వాతేనా కింద పడే ఆగమైపోయి. మీ టెస్ట్ మనీ ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. మీతో మేము ఫోటో దిగాలని ఒక ఎనిమిది మంది దిగారు. దాని మధ్యలో కూర్చోబెట్టుకుని ఫోటో దిగారు. అట్లా ఆగిందే. ఏళ్ళది నందిగామ సార్ కొంచెం వాళ్ళకి మీరు మోటివేషన్ చేయండి సార్. మళ్ళీ తొమ్మిదిన్నర తొమ్మిదికి మీటింగ్ అయినాక అందరూ మోటివేషన్ చేయించుకోవటమే.
మంటకుంది ఏంట్రా లక్కమ్మ చారు?
ఉహు.
దగ్గరకు లాక్కో ప్లేటు. తిను. ఏదో ఒక ముద్ద పెట్టి స్పూన్తో స్పూన్లో తీసి చూస్తా టేస్ట్. ఉల్లిపాయలు అయితే టేస్ట్ బాగుంటుంది లక్కమ్మ. నాకు వద్దులే నాన్న.
వచ్చింది పో.
చప్పిడి బాగుంది కదా.
వచ్చింది చూడ.
చిప్స్ లాక్కో. పానీపూరి చిప్స్, పానీపూరి చిప్స్ అని పానీపూరి చిప్స్ తీసుకున్నాం.
ఉమ్.
వచ్చింది చూస్తా.
ఎట్టుంది? బాగుంది కదా. చారు సింపుల్గా చేసినా బాగుంటుంది టేస్ట్. కాకపోతే నానే పుల్ల పుల్లగా ఉంటుంది అంటాడు. పులుపు ఏం లేదు, సప్పంగా ఉంది చారు, పులుపు లేదు, పుల్లంగా లేదు. తిను, బాగున్నాయా పానీపూరి? కిందే తీసుకో కాక, ఇంకా కిందే తిన్నాక అట్ట కాదు, తిన్నాక వేస్ట్ ఉంటే దాన్ని తీసి ప్లేట్లో వేసుకోవాలి. కింద అన్నం ఎవరు తినమంటున్నారు నిన్ను? స్కూల్లో కూడా అట్టే తింటున్నావు ఏంటి? అలా కాదు, కచ్చిపు మీద వేసుకొని బాక్స్ లంచ్ బాక్స్ పెట్టుకుంటున్నావు కదా, పేట మీద వద్దులే కానీ అన్నం గిన్నె మీద పెట్టుకో నానా.
ఉమ్.
అన్న ఆ కింద పడ్డ వేస్ట్ తీసి తర్వాత లంచ్ బాక్స్లో వేసి మూత పెట్టాలి.
ఏ ట్రిప్పు డబ్బాలు అయిపోయినాయి. అమ్మా ఏ ఎటు పోయిందిరా మేము?
అటే బయటకు వచ్చింది.
లక్కీ నీకేమైనా కావాలా చారు?
అప్పుడు
ఈ రేట్లు ఏడుంది మమ్మల్ని ఎక్కించుకొని విజయవాడ
ఎందుకు?
విజయవాడ సభ మీటింగ్.
Twenty four hours Hindi में देखिए amazing shows back to back.
मैं वापस आ गया हूँ दोस्तों।
Action Attack और कॉमेडी पंच पड़ेगा जोरदार।
కరోనా
Only on Anime Blue. Anime.
ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు తీసుకుని ఎదవలంజా కొడుకులు రోజు మీటింగ్లో బాగా వీరే లంజా కొడుకులు బాగానే అనిపించుకుంటారు.
దేవ చేసిన తప్పునే నేను చేసిన వాడినవుతాను. అందుకే మిథున మనసు మారేంత వరకు
వాడు ఏ మీటింగ్ అనిపించుకుంటారు
నేను ఎదురు చూస్తూనే ఉంటాను.
ఒకవేళ మిథున మనసు మారకపోతే?
మారదు అనే ఆలోచనే నా మనసులో లేదు.
తీసుకొని
మిథున దేవా కట్టిన తాళికి విలువనిచ్చి వెళ్ళిందే తప్ప
ఒక భయం మాత్రం బాగా ఉంటుంది.
దేవాకి విలువిచ్చి కాదు.
ఎన్నో డబ్బులు రావటానికి ప్రయోజనం డబ్బులు రాకపోయినా ఇబ్బంది పడక్కర్లేదు
మిథునకి దేవా కరెక్ట్ కాదు అని త్వరలోనే తను తెలుసుకుంటుంది.
అని భగవంతుడు
తన జీవితం అది కాదు, అతనితో కాదు అని అర్థం అయ్యాక తను తప్పకుండా
ఆయన చక్కని
పట్టుకోండి మరి.
తిరిగి వస్తుంది.
ఆది
బాయ్, నేనైతే తినేస్తాను. బాయ్.
ఆ కొత్త జీవితాన్ని నేనవుతాను.
అంటే.